ఇది కొంచెం లాంగ్ వీడియోనే అండి, కానీ చాలా వివరంగా వివరించారు. నేను ఒక టూ క్వశ్చన్స్ అడుగుతాను, ఈ వీడియోలోనే మీకు ఆన్సర్ ఉంటుంది, చెప్పగలరేమో చూద్దాం. హనుమ యొక్క భార్య పేరేంటి? తమలపాకుకి ఉన్న మరి ఒక పేరేంటి? జై శ్రీమన్నారాయణ. damodaradevotional ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం హనుమకు తమలపాకులతో పూజ ఎందుకు చేస్తారు అన్న విషయాన్ని చూద్దాం. హనుమకు తమలపాకులతో పూజ చేయడం అన్నది సర్వసాధారణంగా ప్రతి దేవాలయంలోనూ కనపడుతూనే ఉంటుంది. తమలపాకుకు సంస్కృతంలో నాగవల్లి అని పేరు. అది బ్రహ్మగారి సృష్టిలోంచి వచ్చిన ఆకు కాదు అని ఒక నిర్ధారణ కూడా ఉంది. ఎందుకంటే ఆ ఆకు మొదట ఎక్కడ పుట్టింది అంటే, దేవేంద్రుడు తన యొక్క వాహనమైనటువంటి ఐరావతం అనబడే ఏనుగును ఏ స్తంభానికి వేసి కడతాడో ఆ స్తంభానికి ఒక లత పుట్టింది, తనంత తానుగా పుట్టింది. ఆ పుట్టిన లత నాగవల్లి. నాగ అంటే ఏనుగు, ఏనుగుడు కట్టిన స్తంభానికి పుట్టిన తీగ కాబట్టి దానికి నాగవల్లి అని పేరు. బేసి సంఖ్యలో పెట్టాలి తాంబూలం పెడితే అని అంటారు కదా, మూడు ఆకులు పెట్టండి అలా అర్థం వస్తుంది. అది అపురూపంగా పుట్టినటువంటి ఆకు అయిన కారణం చేత దానిని పరమ పూజనీయ స్థానములు ఏవి ఉంటాయో ఆయా స్థానముల యందు ఇక నోటితో నేను వారి వైభవాన్ని ఆవిష్కరించలేను, పరమ మర్యాద పరమ గౌరవం నేను వ్యక్తం చేయాలి అనుకుంటున్నాను అనుకున్నప్పుడు తాంబూల ప్రసాదం ఇస్తారు. అందుకే ఇంటికి ఎప్పుడైనా పెద్దలు వస్తే తాంబూలం ఇస్తారు. విరాట పర్వంలో అర్జునుడు బృహన్నల వేషంలో వచ్చినప్పుడు విరాట రాజుగారికి అనుమానం వస్తుంది. చూడడానికి పేడివాడు కానీ తేజస్సు సామాన్యంగా లేదు, అరివీర భయంకరుడిగా ఉన్నాడు, విశేషమైన పరాక్రమవంతుడిలా ఉన్నాడు అని ఉత్తరను పిలిచి అర్జునికి తాంబూలం ఇచ్చి నమస్కారం చేయమన్నాడు. బృహన్నలను చూడగానే అంత గౌరవం వచ్చింది. రెండు, ఉత్తరకు నాట్యాచార్యుడు కాబోతున్నాడు. ఆచార్య స్థానంలో కూర్చునే వ్యక్తికి అతని పట్ల గౌరవాన్ని ఆవిష్కరించడానికి ఒకే ఒక మార్గం తాంబూలం ఇవ్వడం. అందుకే ఏ మంగళకార్యం అయినా స్థిరం చేసినప్పుడు మొట్టమొదట తాంబూలంతో ప్రారంభం అవుతుంది. తాంబూలం పుచ్చుకున్నారు అన్న మాటకు అర్థం మంగళప్రదమైన కార్యాన్ని నిర్ణయించారు అని గుర్తు. అటువంటి తమలపాకులతో హనుమకు పూజ చేస్తారు విశేషంగా. ఎందుకంటే హనుమయందు ఉండేటటువంటి గుణాలు అన్నీ కూడా ఏ గుణాన్ని చెప్పినప్పటికీ ఆ గుణానికి చిట్ట చివర హద్దు ఏది ఉంటుందో అది ఆయన ఒక్కడే అయి ఉంటాడు. ఏ మంచి గుణమైనా సరే దాని చిట్ట చివర హద్దు ఏదో అదే హనుమ. అపారమైన వేగం ఉన్నవాడు అంటే హనుమ. ఎప్పుడు భక్తులను రక్షిస్తాడు? పరిత్రాణం భయంకరో మిత్రాణం అభయంకరః అంటే హనుమ. చాలా తేలికగా ప్రసన్నమయ్యేవాడు హనుమ. ఇంత వేగంగా వెళ్ళవలసిన వాడు నిశ్చలంగా కూర్చుని జపం చేయగలిగిన వాడు హనుమ. ఇంద్రియములను అంత గొప్పగా గెలిచినవాడు హనుమ. గొప్ప బుద్ధిమంతుడు హనుమ. నవ వ్యాకరణ పండితుడు హనుమ. గురువు గారిని సేవించి చదువు నేర్చుకోవడంలో ఆయనంత కష్టపడిన వారు ఎవ్వరూ లేరు. సూర్యునితో కలిసి తిరిగి చదువు నేర్చుకోవడం అంటే మాటలు కాదు. సూర్యుడు భూమికి ప్రదక్షిణగా వెళ్తున్నప్పుడు తాను వెళ్ళి చదువు నేర్చుకున్నాడు. ఆయన తేజస్సును ఓర్చుకున్నాడు. అందుకే ఆయనంత గురువు భక్తి తత్పరుడు ఎవ్వరూ లేడు. గురుభక్తి అంటే హనుమ పేరే చెప్పాలి. అలాగే పరోపకారం కోసం అని చెప్పి దీనివల్ల నాకేం వస్తుంది అని అడగకుండా ఎంత ఉపకారమైనా చెయ్యాలి అంటే ఆయనే. తీవ్రమైన స్థితి హనుమ. ఎవరి కోసం నూరు యోజనాల సముద్రం దాటాలి? ఎవరి కోసం అంత కష్టపడి అన్వేషణ చేయాలి అంటే రాముని కోసం, వానరుల కోసం. పరోపకారం కోసం అంత కష్టపడడం అంటే హనుమే. అద్భుతమైన వాగ్వైభవం అంటే హనుమ. బుద్ధిని ఇవ్వగలిగిన వాడు అంటే హనుమ. రోగనాశనం చేయగలిగిన వాడు అంటే హనుమ. అసలు ప్రాణం పెట్టేవాడు అంటే హనుమ. రామాయణంలో హనుమ ఎక్కడ కనపడితే అక్కడ ప్రాణాలు నిలబడతాయి. అలా ప్రాణాలు నిలబెట్టగలిగిన వాడు హనుమ. అంత బలపరాక్రమాలు ఉండి, అంత బుద్ధి ఉండి, తన కోసమని తాను ఒక్క పని చేసుకొని వాడు ఎవరైనా లోకంలో ఉంటే హనుమ ఒక్కడే. ఇవన్నీ ఒక ఎత్తు అయితే భార్యను స్వీకరించి కూడా కామం కోసం భార్యను స్వీకరించని ఏకైక వ్యక్తి సృష్టిలో హనుమ.
లోకంలో ఎవరు భార్యను స్వీకరించినా కామము ధర్మబద్ధం చేసుకొని సంతానాన్ని పొందడానికి స్వీకరిస్తారు. సువర్చల వరం అడిగింది. కామం లేనివాడు యజ్ఞ యాగాది క్రతువులు నిర్వహించడానికి ధర్మపత్నిని కోరుకున్న వాడు ఎవరైనా ఉంటే వానికి ఇల్లాలు అవుతాను అన్నది. లోకంలో కామం లేనివాడు, సంతానాన్ని పొందాలన్న అపేక్ష లేనివాడు, కానీ గృహస్థాశ్రమంలో ఉండే తప్ప యజ్ఞయాగాది క్రతువులు చేయడం కుదరదు కనుక అందుకొరకు భార్యను స్వీకరించాలని అనుకున్నవాడు భార్యకు మళ్ళీ సంతానాన్ని పొందాలన్న కోరిక ఉండి భర్త ఆమెను స్వీకరించి ఆమె యందు సంతానాన్ని పొందకపోతే మళ్ళీ అది మహాపాపమై హింస క్రిందకు వస్తుంది. ఇద్దరి యందు అదే ప్రవృత్తి. ఆమెకు సంతానాపేక్ష లేదు, కామము లేదు. ఆయనకు కామము లేదు, సంతానాపేక్ష లేదు. గృహిణిగా ఒకరికి ధర్మపత్నిగా ఆయనకు యజ్ఞాధికారం కల్పించాలి ఆవిడ కోరిక. గృహస్థాశ్రమంలో ఉండి జీవితం పండించుకోవాలి హనుమ కోరిక. అందుకే రామకృష్ణ పరమహంస శారదాదేవిలా ఇద్దరూ కలిసి ఉన్నారు. అసలు కామం అన్న మాటకు జీవితంలో చోటు లేని ఏకైక వ్యక్తి ఎవరైనా ఉంటే అది స్వామి హనుమ మాత్రమే. అందుకే ఏ గుణము చూసినప్పటికీ ఆయన గుణములు అన్నింటిలో కూడా చిట్ట చివరి స్థితిని ఇన్ని గుణములు కలిగిన వాడు ఎవరు అని అడిగితే చెప్పడం చాలా కష్టం. ఏ మంచి గుణం అయినా దానికి చిట్ట చివరి హద్దుగా నిలబడేవారు హనుమ మాత్రమే. అంతటి మహానుభావుడు, అంతటి త్యాగనిరతి కలిగిన వాడు, అంతటి స్వామి భక్తి పరాయణుడు, ఇంత గొప్పవాడు అయి ఆయన్ను పిలిస్తే ఆయన వస్తాడా అంటే చెప్పడం కష్టం. ఆయనను పొగిడితే సంతోషిస్తారా అంటే చెప్పడం కష్టం. కానీ మనందరికి తెలుసు కదా, రామనామం కాసేపు చెప్తే చాలు పరిగెత్తుకు వస్తాడట. హనుమాన్ చాలీసాలో ఒక శ్లోకం ఉంది కదా, ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతీం నమత రాక్షసాంతకం. అందుకే ఆయనకు మహావీరుడు అని పేరు. వీరుడు అంటే కేవలం శరీర బలం ఒక్కటే కాదు, వీరుడు అంటే అంతటి వేదాంతి. అందుకే రామచంద్రమూర్తి వీరాసనం వేసుకొని కూర్చుంటే వేదాంత పాఠం చెప్తున్నారు అని గుర్తు. ఇప్పటికీ ఒక శ్లోకం చెప్తూ ఉంటారు పెద్దలు. ఆ శ్లోకం యొక్క భావం ఏమిటి అంటే, అనేక మంది మునులు ఉన్న సభ, భరతాదులు కూడా ఉన్నారు. భరతుడు యువరాజు కాబట్టి రాజు తర్వాత ఆయన కూర్చోవాలి. కానీ రాముడు వీరాసనం వేసుకొని తత్వముద్రలో కూర్చున్నాడు అంటే వేదాంతం చెప్తున్నాడు. అంటే రాముడు గురుస్థానంలో ఉన్నాడు. గురువుకి, గురు పత్నికి, గురుపుత్రుడికి అభేదం. మూడు గురుస్థానాల క్రిందే నిర్ణయింపబడ్డాయి. అందుకని గురువుగారు వేదాంత ముద్రలో కూర్చొని ఉంటే సాంసారిక బుద్ధితో గురుపత్ని ఉండదు. సీతమ్మ కూడా అప్పుడు వేదాంతమునందే రమిస్తోంది. అందుకే జానకి సీత అనలేదు. వైదేహి సహితం విదేహ వంశంలో పుట్టినది అంటే దేహభ్రాంతి లేనిదే ఆమె ఉన్నది. అంటే ఆత్మగా ఆవిడ కూర్చొని ఉంది. ఆత్మారాముడై రాముడు కూర్చున్నాడు అంటే గురువుగా కూర్చున్నాడు. అప్పుడు యువరాజు అయిన భరతుడు కూర్చోడు. శ్లోకము స్క్రీన్ పైన వస్తూ ఉందండి. దానిని బట్టి ఇప్పుడు చెప్తున్న మీనింగ్ని అర్థం చేసుకోవడం కొంచెం ఈజీగా ఉంటుంది. ఆగ్రే వాచయతి ప్రభంజసుతే అంటే వాయుపుత్రుడైన హనుమ కూర్చుంటారు. అంటే వేదాంతాన్ని వినడంలో అంత శ్రద్ధాభక్తులు కలిగినటువంటి శిష్యుడు. రాముణ్ణి సేవించిన వారెందరో ఉంటారు. కానీ ఎప్పుడు రామ పాదాల దగ్గర నమస్కరిస్తూ కూర్చోగలిగిన వాడు హనుమ ఒక్కరే. అందుకే ఆయనకు మహావీరుడు అని ఒక పేరు. మహావీరుడు అంటే శరీరం బలం ఉన్నవాడు మాత్రమే అని కాదు, అంతటి వేదాంత ప్రజ్ఞ కలిగినటువంటి వాడు, అంతటి నిశ్చలమైన మనస్సు ఉన్నటువంటి వాడు, అంతటి ఇంద్రియ నిగ్రహం ఉన్నవాడు, ఇంద్రియాలను గెలిచినవాడు, ఇన్ని గుణములు కలిగిన వాడు. అన్ని గుణములు కలిగిన మహావీరునికి తమలపాకుతో పూజ చేస్తారు. ఎందుకు అంటే అది బ్రహ్మగారి సృష్టిలో లేని పదార్థం కనుక, నాగవల్లి అనే పేరు ఉంది కనుక అటువంటి వారికి తమలపాకుతో పూజ. అందుకే హనుమ ఒక్కరికే తమలపాకుతో పూజ చేయుట అనే ప్రక్రియ లోకంలో రావడానికి కారణమయ్యింది. తమలపాకుతో ఆయనను పూజ చేశాము అంటే ఆయనకు ప్రీతి అని కాదు, ఆయన యొక్క గుణముల యందు మనకు ప్రీతి. ఎవరు హనుమయందు రాముని యందు భక్తి కలిగి ఉంటారో వాళ్లను ఆయన సర్వకాలముల యందు రక్ష చేస్తూ ఉంటారు. కాబట్టి ఆయన గుణముల పట్ల తాదాత్మ్యత పొందాడు అనడానికి గుర్తు హనుమను తమలపాకులతో పూజించుట. ఇది చాలా లాంగ్ వీడియో అయ్యింది, కానీ ఎంతో వివరంగా తమలపాకుని మనం ఎందుకు యూజ్ చేయాలి అని ఎంతో వివరంగా వివరించిన వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.